ద్వారా చెప్తాం, ఇనలేదనుకో బెత్తం ద్వారా చెప్తాం, ఇంకా కొంచెం ఇనలేదనుకో కఠినంగా చెప్తాం. అంటే ఇప్పుడు మన పిల్లలు వినకపోతే ఎలా వెళ్ళి పట్టుకొచ్చి చెప్తున్నామో, మనం మేము ఇక్కడ ఉన్నాము, మరి భగవంతుడు కూడా అంతటా ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు. మరి మనం దారి తప్పుతున్నాం, మన బిడ్డలు దారి తప్పితే మనం ఎట్లా పట్టుకొచ్చినామో, ఇప్పుడు మనం అందరం కలిసి ఎవరి బిడ్డలం? ఇదైతే కన్ఫామా? దేవుడు బిడ్డలమే మనం అందరం. మనందరికీ తండ్రి ఒక్కడే దేవుడు, ఆ దేవుడు బిడ్డలం. ఓకే, మరి ఆ దేవుడు అలా బిడ్డలు ఖరాబ్ అయితే చూస్తాడా? చూడడు. అందుకే రాముని అవతారం ఇచ్చి భూమి మీదకి వచ్చింది. ఇప్పుడు అర్థమవుతుంది కదా. అలా ధర్మం తప్పిన మనల్ని, అంటే అంకరగా బతుకుతున్న మనల్ని సీద చేయడానికి రాముడు వచ్చిండు. మరి రాముని మాటలు వినన్నా రాముడి ఫోటో పెట్టుకున్నా. రాముడు మనకి ఎందుకోసం వచ్చిండు? నా బిడ్డ అంకరగా బతుకుతున్నాడు, సీద చేయడానికి పోతున్నా అని మీదికెళ్ళి కిందికి వచ్చిండు రాముడు. ఒక ఫోటో పెట్టుకోవాలి, లేకపోతే ఒక విగ్రహం పెట్టుకోవాలి. కానీ ఆ చూసినప్పుడల్లా, ఆ రాముని విగ్రహం చూసినప్పుడల్లా రాముడు ఏం చెప్పిండు అన్నది గుర్తు రావడం కోసం రాముని విగ్రహం. ఇప్పుడు సునీత మేడం మీరు చూస్తున్నారు, అబ్బా సునీత మేడం అంటేనే భగవద్గీత అని మీకు ఫిక్స్ అయిపోయింది కదా. అంటే మేడం ఏడికి పోయినా భగవద్గీత చెప్తారు. అలాగే రాముడు ఒక గుడి ఎందుకు కట్టుకోమన్నారు ఊరిలా? రాముని గుడికి పోవాలి రోజు. రాముని గుడికి పోయి రాముని రూపం చూడగానే కోరిక కాదు రావాల్సింది ధర్మం అని మనకు చెప్పడానికి రాముని గుడిని గ్రామాలలో కట్టమని చెప్పిండ్లు. మనం ఏం చేస్తున్నాం? రాముని గుడి కట్టినాం, విగ్రహం పెట్టినాం, ఆయన ముఖం మీద కొబ్బరికాయ అగరబత్తి వేసి ఇంకేం చేస్తున్నాం? పనికి మన కోరికలు వాడేస్తున్నాం. కానీ ఆయన ఏం చెప్పిండో అలా బతికితే అడగాల్సిన అవసరం లేదు అంటున్నాడు. అంటే ఎలా బతుకుమన్నాడు మనల్ని? ధర్మంగా. నీ బాధ్యత ఏంది? నీ ధర్మం ఏంది? నువ్వు ఫస్ట్ బిడ్డగా వచ్చినావు భూమి మీదకి, పైసలు ఎలా సంపాదించాలి? ధర్మంగా. ఒకరిని బాధ పెట్టకుండా ఉండడం ధర్మము, ఒకరికి హెల్ప్ చేయడం ధర్మము. తర్వాత అత్తగా, బిడ్డగా, కోడలిగా, భార్యగా, అమ్మగా, అమ్మమ్మగా, నానమ్మగా నీ బాధ్యత ఏంది?
తెలుసు కదా మనకి, మన బాధ్యతలేంది మనకు తెలుసు. అలా కరెక్ట్గా జీవిస్తున్నామా? నిజంగా కూతురుగా ఎలా జీవించాలో జీవిస్తున్నామా? నిజంగా కోడలుగా ఎలా జీవిస్తున్నామో జీవిస్తున్నామా? అంటే అంకర టింకరగా జీవిస్తున్నాం. ఇలా జీవించకుండా నీ బాధ్యతని నెరవేర్చడమే ధర్మం. సరైన మార్గంలో సరైన మాట, సరైన భోజనం తినడం, సరైన టైంకి పడుకోవడం కూడా అన్నీ కరెక్ట్గా చేయడమే. ఎవరిని బాధ పెట్టకుండా హింసా మార్గంలో లేకుండా అహింసా మార్గంలో ఉండడం ధర్మం. అలా మనకి రాముడు కొన్ని చెప్పిండు. మరి ఎక్కడ చెప్పిండు? రాముడు చెప్పినవి మనకు తెలాలంటే ఏం చేయాలి? రామాయణం చదవాలి. ఉందా లేదా? పేరున్నామా లేదా? రాముని గుడి ఉంటది, రాముని ప్రతిరూపం రాముడు. ఇప్పుడు నేనున్నా సునీత, నా ముందట పెద్ద అద్దం పెట్టిందనుకో, ఆడ ఏం కనబడుతుంది అద్దంలా? ఈ సునీత యొక్క ప్రతిబింబం కనబడుతుంది. ఇది సునీత ఒరిజినల్. అంటే రాముడు ఎక్కడున్నాడు? నీ లోపల, నీ లోపల ఉన్నాడా లేదా? ఉన్నాడా లేదా? మన లోపల ఉన్నాడా? ఉన్నాడు. మరి మన లోపల ఉన్న రాముణ్ణి పక్కకెత్తేసి, మరి అదెందుకు అంటే అది గుర్తు చేసుకోవడం కోసం. నువ్వు ధర్మం తప్పుతున్నావు, గుడికి ఓ, రాముణ్ణి విగ్రహాన్ని చూడగానే ఆ ప్రతి రూపం చూడగానే ఈడ కనబడతలేడు కాబట్టి ఆడ చూడంగానే అరే రాముడు ఉన్నాడు, ధర్మం చెప్పిండు, నేను ఫలానా ధర్మం నిన్న తప్పినా ఈ రోజు నేను తప్పద్దు అని ఆ గుడికి పోయిన రోజు, ఆయన ఫోటో ఆయన రూపం చూసిన రోజు మనకి ఖ్యాలికి రావడం కోసం. రైటా రాంగా నేను చెప్పేది? మరి ఉత్త ఫోటోలు పెట్టుకొని ఉత్త విగ్రహాలు పెట్టుకుంటే రాముడు చెప్పింది మనం విననప్పుడు గుడి ఉన్నట్ట లే, ఉండి లాభం ఉన్నదా లేదా? లాభం లేదు. మరి ఏం చేస్తున్నామంటే కేవలం ఆయనకు పెళ్లి చేస్తున్నాం, ఆయనకి అన్ని నైవేద్యాలు పెడుతున్నాం. కానీ భగవంతుడు అవేవి ఇష్టపడు. ఆయన ఏం చెప్పిండు? మీరు ధర్మం తప్పిండు, నా బిడ్డలు అంకరగా ఉన్నారు, సీద చేస్తాను, ఇలా ఉంటే సీద అవుతారు అని ఒక సంపూర్ణ రామాయణం వశిష్ట గీత ఇచ్చిండు. పోనీ మనకు చదవడం రాకపోతే చదవడం వచ్చిన వాళ్ళు పంతులను వాళ్ళని వీళ్ళని అడిగి రామాయణం తెప్పియాలి. రాముని గుడిలో రామాయణం కనబడాలి, కృష్ణుని గుడిలో భగవద్గీత కనబడాలి, శివాలయంలో శివ పురాణం కనబడాలి. ఏవి కనబడతలేవేవే? లేవు కదా, వాటి విగ్రహాలు ఉంటున్నాయి. అంత ఎంత హీనంగా బతుకుతున్నామో మనల్ని మనం చూసుకుంటే మనకు అర్థమవుతుంది. ఇలా బతుకుతున్నాము కాబట్టి భగవంతుడు మళ్ళీ వచ్చిండు కృష్ణుని రూపంలో. ఎంత చెప్పిండు ధర్మం, ఎంతో చెప్పిండు, మెల్లగా చెప్పిండు, ప్రధానంగా నిదానంగా. అన్నదమ్ములంటే ఇట్లా, భార్య అంటే ఇట్లా, ధర్మం తప్పద్దు, కుటుంబాన్నన్నా పక్కకు పెట్టాలి కానీ ధర్మం పక్కకు పెట్టద్దు అని నేర్పిన మహానుభావుడే శ్రీరామ చంద్రుడు.
శ్రీరామచంద్రుడు. మరి అలా.